నమస్తే అండి, welcome to my channel. ఈరోజు కోడిగుడ్డు పులుసు చేసుకోబోతున్నాం. కావాల్సిన పదార్థాలు: గుడ్లు, చింతపండు పులుసు, శనగపప్పు, అల్లం చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరకాయలు, పెద్ద ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని దానిలో తగినంత నూనె పోసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, జీలకర్ర కూడా వేసుకోవాలి, పెద్ద ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒకసారి గెంటి పెట్టి కలుపుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి. వాటినన్నిటినీ ఒకసారి కలుపుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న గుడ్లను కూడా వేసుకోవాలి. వాటిని కూడా గెంటి పెట్టి కలుపుకోవాలి. అవి వేగిన తర్వాత కారం కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి. వాటిని కూడా గింటి పెట్టి కలుపుకోవాలి. దానిలోనే చింతపండు పులుసు కూడా పోసుకోవాలి తగినంత. ఎంతో సింపుల్గా అయిపోయే ఎగ్గు పులుసు చూపించాను. మీరు కూడా ఇంట్లో చేసుకోండి. మూత పెట్టుకుని అల్లం చిన్నులపై నూరుకోవాలి. దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే రోట్లో వేపిన శనగపప్పు కూడా వేసుకుని పొడిలా చేసుకోవాలి. కోడిగుడ్డు పులుసుకి ఇదే చిక్కదనం వస్తుంది. ఇలా చేసి చూడండి, మీకే తెలిసింది. ఇలాగే వండుకుని తింటారు. ఆ పొడి నలిగిపోయింది, అది కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒకసారి మూత తీసుకుని పులుసు ఉడికిందో లేదో చూసుకోవాలి.
చూసుకుని ఒకసారి గంటి పెట్టి కలుపుకోవాలి. దానిలోనే అల్లం చిన్నులపాయల పేస్ట్ కూడా వేసుకోవాలి. మనం వేపిన శనగపప్పు నూరుకున్న పొడిని కూడా వేసుకోవాలి. ఇదే కోడిగుడ్డుకి అసలైన రుచిని ఇస్తుంది. చిక్కదనం కూడా వస్తుంది. అన్నంలో వరకే బాగుంటుంది. మూత పెట్టుకుని మళ్ళీ మూత తీసి ఇంకోసారి కలుపుకోవాలి. ఎంతో సింపుల్గా అయిపోతుంది. ఇలా చేసుకోండి, మీకే తెలుస్తుంది ఎంత సింపుల్గా అయిపోయేది. ఈ కోడిగుడ్డు పులుసు ఎక్కడ కూడా చూసి ఉండరు. ఇలా చేసుకోండి ఒకసారి. ఇది మా నాన్నమ్మోళ్ళు నేర్పించిన కోడిగుడ్డు పులుసు. ఇంకా ప్లేట్ తీసుకుని మనం వండుకున్న కోడిగుడ్డు పులుసు దానిలో వేసుకోవాలి. అన్నంలో వరకే బాగుంటుంది ఇది. కోడిగుడ్డు పులుసు రెడీ. కోడిగుడ్డు పులుసు రెడీ.